హాయ్, హలో అండి. ఇవాల్టి వ్లాగ్లో భగవద్గీతలోని 14th chapter గుణత్రయ విభాగ యోగము అండ్ 15th chapter Purushottama ప్రాప్తి యోగము గురించి ఇప్పుడు తెలుసుకుందాము. 13th చాప్టర్లో క్షేత్రము అంటే దేహము, క్షేత్రజ్ఞుడంటే ఆ పరమాత్ముడని ఆ Krishna పరంధాముడు తెలియజేశాడు. ఇప్పుడు 14th chapter అంటే గుణత్రయ విభాగ యోగంలో త్రిగుణాత్మకమైన మాయా అనే ప్రకృతి గురించి, త్రిగుణాత్మకాల గురించి అర్జునునికి ఆ కన్నయ్య తెలియజేశాడు. ఈ చాప్టర్లో టోటలీ 27 శ్లోకాస్ ఉన్నాయండి. Meaning of each shlokas will be revealed both in Telugu and English. Now the first shloka of Gunatraya Vibhaga Yoga. Shri భగవాన్ ఉవాచ పరం భూయా ప్రవక్ష్యామి జ్ఞానానం జ్ఞానముత్తమం యత్న జ్ఞాత్వా మునియః సర్వే పరాం సిద్ధిమితో గతా. భగవానుడిలా చెబుతున్నాడు, ఏ జ్ఞానం వల్ల మునులు మోక్షాన్ని పొందారో ఆ ఉత్తమ జ్ఞాన మార్గాన్ని నీకు మళ్ళీ చెబుతాను విను. The divine Lord said, I shall once again to you the supreme wisdom, the best of all the knowledge, by knowing which all the great saints attain the highest perfection. The third shloka. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దదామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. అర్జున, త్రిగుణాత్మకమైన మాయా అనే ప్రకృతే నాకు గర్భస్థానము. దానిలో క్షేత్ర బీజాన్ని నాటగా సర్వభూత సృష్టి జరుగుతోంది. The Lord said, O Arjuna, the total material substance, Prakriti, is the womb. I impregnate it with the individual souls, and thus all the living beings are born. The fourth shloka. సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యా తాసాం బ్రహ్మ మహద్యోనిః అహం బీజప్రదః పితా. అనేక గర్భాల నుండి పుట్టిన శరీరాలన్నిటికీ ప్రకృతే తల్లి, బీజాన్ని నాటే నేనే తండ్రిని. O son of Kunti, for all the species of life that are produced, the material nature is the womb and I am the seed giving father. Fifth shloka. సత్వం రజస్తమ ఇతి గుణా ప్రకృతి సంభవాః నిబంధంతి మహాబాహో దేహే దేహిన్మవ్యయం. భౌతిక ప్రకృతి సత్వ రజస్తమనములనే మూడు గుణాలతో కూడి ఉంటుంది. నిర్వికారుడైన జీవికి ప్రకృతితో సంపర్కం కలిగినప్పుడు ఆ త్రిగుణాల చేత బద్ధుడు అవటం జరుగుతోంది. O mighty armed Arjuna, the material energy consists of three gunas. One is sattva, second is rajasa, and the third is tamas. These modes bind the eternal soul to the perishable body.
The sixth shloka. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశమనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానఘ. ఆ గుణాలలో సత్వం గుణం పరిశుద్ధమైనది. అది ప్రకాశాన్ని కలిగించి పాపాల నుండి దూరం చేస్తుంది. ఈ గుణోద్భాసితులు సౌఖ్యము, జ్ఞానము అనే వాటికి బద్ధులవుతారు. Amongst the sattvaguna, the mode of goodness, being purer than the others, is illuminating and full of well-being. O sinless one, it binds soul by creating attachment for a sense of happiness and knowledge. Seventh shloka. రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మ సంగేన దేహినం. అర్జున, రాగమయమైన రజోగుణము కామ, మోహ, కాంక్షాదులు సంపర్కం వల్ల ఆవిర్భవిస్తుంది. ఈ గుణానికి బద్ధుడైన జీవుడు కర్మలచే బద్ధుడవుతాడు. O Arjuna, Rajoguna is the nature of passion. It arises from worldly desires and affections and binds the soul through attachment to fruitive actions. Eighth shloka. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినం ప్రమాదాలస్య నిద్రాభి తన్నిబంధాతి భారత. అజ్ఞానము నుంచి జనించే తమోగుణము జీవులను భ్రాంతిలో ముంచివేస్తుంది. సోమరితనము, నిద్ర, పొరపాటు అనే వాటితో బద్ధులను చేస్తుంది. O Arjuna, Tamoguna, which is born of ignorance, is the cause of illusion for the embodied souls. It deludes all living beings through negligence, laziness, and sleep. 14th shloka. యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమ విదాన్ లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. సత్వగుణ వృద్ధిలో మరణించిన వాడు బ్రహ్మజ్ఞానులు పొందే ఉత్తమ లోకానికి పొందుతాడు. Those who die with predominance of sattva reach the pure abodes. 15th shloka. రజసి ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. రజోగుణ వృద్ధిలో మరణించిన వాడు కర్మాసక్తి అయిన మానవ జన్మను, తమోగుణ వృద్ధిలో చనిపోయిన వాడు పశుపక్షాది జన్మలను పొందుతాడు. Those who die in the prevalence of the mode of passion are born among the people driven by work, while those dying in the mode of ignorance takes birth in the animal kingdom. 16th shloka. కర్మణః సుకృతస్యాహు సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమస ఫలం. సత్వగుణాంచితమైన కర్మల వల్ల అమలిన సౌఖ్యము, రాజస కర్మము వలన అమలిన దుఃఖము, తామస కర్మము వల్ల అవివేకము కలుగుతాయి. It is said the fruit of actions performed in the mode of goodness bestow pure results. Actions done in the mode of passion result in pain, while those performed in the mode of ignorance results in the darkness. 17th shloka. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహో తమసో భవతో జ్ఞానమేవ చ.
సత్వగుణం వల్ల జ్ఞానము, రజోగుణం వల్ల లోభము కలుగుతాయి. తమోగుణం వల్ల అజ్ఞానము, భ్రాంతి, ప్రమాదాలు ఏర్పడతాయి. From the mode of goodness arises knowledge, from the mode of passion arises greed, and from the mode of ignorance arise negligence and delusion. 18th shloka. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసః జఘన్యగుణ వృత్తిస్థాం అధో గచ్చంతి తామసాః. సాత్వికులకు ఉత్తమమైన ఊర్ధ్వలోకాలు, రాజసులకు మానవలోకము, తామసులకు నీచమైన అధోగతులు కలుగుతాయి. Sattva reaches the mode of goodness, rise upward, Rajas in the mode of passion stay in the middle, and Tamas in the mode of ignorance go downward. 19th shloka. నాణ్యం గుణేభ్యో కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. సమస్త వ్యాపారలోనూ కూడా ఈ త్రిగుణాల కంటే వేరైన కర్త ఎవడూ లేడని, పరమాత్మ అయిన ఈ గుణత్రయానికి అతీతమని తెలుసుకున్నవాడు నా భావాన్ని పొందుతాడు. When wise persons see that in all the work there is no agent other than the three gunas, and they know me to be the transcendental to these gunas, they attain my divine nature. 21st shloka. Arjuna ఉవాచ క్లైర్యం యైస్త్రీన్ గుణానేతాన్ ఆతీతో భవతి ప్రభో కిమాచారః కథం చైతాన్ త్రీన్ గుణానతివర్తతే. అర్జునుడిలా అడుగుతున్నాడు, Krishna, సత్వ రజస్తమో గుణాలను అతిక్రమించిన వాడి లక్షణాలేమిటి, వాడి ఆచరణలేమిటి, మూడు గుణాలను దాటే విధానమేమిటి? Arjuna inquired, what are the characteristics of those who have gone beyond these three gunas? O Lord, how do they act? How do they go beyond the bondage of these gunas? 27th and the last shloka. బ్రహ్మణో హ్రిపాతిష్టం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖసైక్యాంతినకస్య చ. పరబ్రహ్మకు, అవినాశనమైన మోక్షానికి, ధర్మానికి, సచ్చిత్ ఆనందరూపైన నిరాకార బ్రహ్మానికి అన్నిటికీ నేను మూలధారుడై ఉన్నాను. I am the basis of the formless Brahman, the immortal and imperishable of external dharma and of unending divine bliss. ఇతి శ్రీ బ్రహ్మ విద్యా యోగశాస్త్ర శ్రీ కృష్ణార్జున సంవాదే శ్రీమద్భగవద్గీత గుణత్రయ విభాగ యోగ చతుర్థోధ్యాయః సమాప్తః. Then we are going to the 15th chapter, Purushottama Prapti Yogamu. This chapter అర్జునునికి భౌతిక జగత్తు పట్ల వైరాగ్యము పెంపొందించడానికి సాయము చేయటానికి శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ యొక్క భౌతిక జగత్తుని తద్రూప ఉపమానాలతో వివరిస్తున్నాడు. శ్రీకృష్ణుడు ఇక తదుపరి తన యొక్క నిత్య సనాతములైన అంశములైన ఈ జగత్తులో ఉన్న జీవాత్ములు దివ్యమైనవని వివరిస్తాడు. So totally we have 20 shlokas in this chapter. We will recite the important shlokas of this chapter and the Tatparya will be revealed both in Telugu and English.
The first shloka, Shri భగవాన్ ఉవాచ ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య వర్ణ పర్ణాని యస్తం వేద స వేదవిత్. This is the very important shloka of chapter 15. శ్రీకృష్ణుడిలా చెబుతున్నాడు, వ్రేళ్లు పైకి కొమ్మలు దిగువకు ఉన్నది, వేదానువాకాలే ఆకులుగా కలది, నాశనము లేనిదైన అశ్వత్థ వృక్షము ఒకటుందని చెప్పబడుతోంది. ఆ వృక్షాన్ని ఎరిగిన వాడే వేదవిదుడని తెలుసుకో. The Supreme Divine Personality said, they speak of an eternal Ashwattha tree with its roots above and branches below. Its leaves are the Vedic hymns, and one who knows the secret of this tree is the knower of the Vedas. The third shloka, నరూపమస్యేహ తదోపలభ్యతే నాంతో న చాగ్నిదర్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. ఈ సంసారములో ఉండే ప్రాణులు పైన వివరించిన వృక్షం యొక్క స్వరూపము తెలుసుకోలేరు. ఆది మధ్య అంతాలు లేకుండా బాగా వ్రేళ్లు నాటుకుని ఉన్న ఈ సంసార వృక్షాన్ని వైరాగ్యముతోనే ఛేదించాలి. The real form of this tree is not perceived in this world, neither its beginning nor the end. But the deep-rooted Ashwattha tree must be cut down with a strong axe of detachment. The fifth shloka, నిర్మాణమోహాజిత సంగదోష అధ్యాత్మ నిత్యా వినివృత్త కామా ద్వంద్వైర్విముక్తా సుఖ దుఃఖ సంజ్ఞై గచ్చంత్యమూఢా పదమవ్యయం తత్. దురహంకారము, దుస్సంగము, దురూహులు లేక బ్రహ్మజ్ఞాన నిష్ఠతో కోరికలను విడచి ద్వంద్వాతీతులైన జ్ఞానులు మాత్రమే మోక్షము పొందుతారు. Those who are free from vanity and delusion, who have overcome the evil of attachment, who dwell constantly on the self and not God, who are free from the desire to enjoy the senses and are beyond the dualities of pleasure and pain, such liberated personalities attain my eternal abode. Eighth shloka, శరీరం యదవాప్నోతి యచ్చాపృత్కామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధా వినాశయాత్. గాలి సువాసనను తీసుకొని పోయినట్లుగా దేహాధికారి అయిన జీవుడు క్రొత్త శరీరం పొందేటప్పుడు వెనుకటి శరీరం నుంచి భావ పరంపరమును తీసుకొని పోతున్నాడు. As the air carries fragrance from the place to place, so does the embodied soul carry the mind and senses with it when it leaves an old body and enters a new one. Ninth shloka, శ్రోత్రం చక్షుస్పర్శనం చరరసనం ఘ్రాణమేవ చ అధిష్ఠాయ మనశ్చాయం విషయానుపసేవతే.
చెవులు, నేత్రాలు, చర్మము, నాలుక, ముక్కులను ఆశ్రయించిన మనస్సును సహాయంగా తీసుకుని జీవుడు శబ్దరూప పరస్పర స్పర్శ గంధాది విషయాలను అనుభవిస్తున్నాడు. Using the sense perception of the ears, eyes, skin, tongue and the nose, which are grouped the mind, the embodied soul savors the objects of the senses. 12th shloka. యదాదిత్యగతం తేజో జగద్భాసయేథిఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. ఈ ఈశ్వర జగత్తును వెలుగొందజేసే సూర్య చంద్రాగ్నులు తేజస్సు నాదేనని తెలుసుకో. Know that I am like the brilliance of the sun that illuminates the entire solar system. The radiance of the moon and the brightness of the fire also come from me. 14th shloka. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్యం చతుర్విధం. సర్వజీవుల శరీరాలలోనూ జఠరాగ్ని రూపంతో ఉండి అవి తినే నాలుగు రకాల ఆహారాలను ప్రాణాపాన వాయువులతో కూడి నేనే పక్వం చేస్తున్నాను. It is I who take the form of the fire of digestion, is the stomach of all living beings, and combine with the incoming and outgoing breaths to digest the assimilate the four kinds of foods. 15th shloka. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతృద్ వేదవిదేవ చాహం. అందరిలోనూ నేనే అంతరాత్మగా ఉన్నాను. జ్ఞాపకము, జ్ఞానము, మరుపు అన్నీ నా వల్లనే కలుగుతున్నాయి. నేనే వేద వైద్యుడను, వేదాంతకర్తను, వేదవేత్తను కూడా అయి ఉన్నాను. I am seated in the hearts of all living beings, and from me come memory, knowledge, as well as the forgetfulness. I alone am to be known by all the Vedas. I am the author of the Vedanta and the knower of meaning of the Vedas. 16th shloka. ద్వామిమౌ పురుషాలోకే క్షరాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. లోకంలో జీవులు క్షరులు, అక్షరులు అనే రెండు రకాలు. ప్రాపంచిక భూతాలన్నీ క్షరాలని, కూటస్థుడైన నిర్వికల్పుడు మాత్రమే అక్షరుడని చెప్పబడుతోంది. There are two kinds of beings in creation, the kshara, that is perishable, and the akshara, that is non-perishable. The perishable are all beings in the material realm, the imperishable are the liberated beings. 17th shloka. ఉత్తమ పురుషస్తన్యా పరమాత్మేతుదాహృత ఏ లోకత్రయామావిశ్య బిభ్యర్తవ్యయ ఈశ్వర.
ఈ ఇద్దరి కంటే ఉత్తముడు పరమాత్ముడు. అతడే మూడు లోకాలను వ్యాపించి పోషిస్తున్న అక్షయుడు, నాశరహితుడు. Besides these is the Supreme Divine Personality, who is the indestructible Supreme Soul. He enters the three worlds as the enchanting controller and supporters the all living beings. 20th shloka. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్యా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. అర్జున, అతి రహస్యమైన ఈ శాస్త్రాన్ని నీ నిమిత్తమై చెప్పాను. దీన్ని గ్రహించిన వాడు జ్ఞాని అయి కృతార్థుడవుతాడు. If I have shared this most secret principles of the Vedic scriptures with you, O sinless Arjuna, by understanding this, a person becomes enlightened and fulfills all that is to be accomplished. ఇతి శ్రీ బ్రహ్మ విద్యా యోగశాస్త్రే బ్రహ్మ విద్యాయాం శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ ప్రాప్తి యోగ నామ పంచమోధ్యాయః సమాప్తః.